అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel.
నీటిని స్టోర్ చేసి అనేక విధాలుగా ఉపయోగించేటువంటి బ్యారేజ్ అయినా, ప్రాజెక్ట్ అయినా, డ్యామ్ అయినా డయా వాల్ ఫ్రమ్ అనేది చాలా ముఖ్యం.
Dia wall frame అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటి డయా వాల్ ఫ్రమ్ ఏ విధంగా కడతారు అనే దాన్ని ఆంధ్ర పాలిటెక్నిక్ కాకినాడ విద్యార్థులు అద్భుత ప్రాజెక్ట్ తోటి ఇక్కడ మనకు చూపించడం జరిగింది. అసలు ఆ ప్రాజెక్ట్ని వాళ్ళు ఏ విధంగా చేస్తారు, దానివల్ల ఉపయోగం ఏంటి అనేది వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన పేరేం పేరు, మీరు చేసిన ప్రాజెక్ట్ ఏంటి, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అందరికీ నమస్కారం అండి. మేము ఆంధ్ర పాలిటెక్నిక్ కాకినాడ చదువుతాం. నా పేరు మణికంఠ సాయితేజ.
నా పేరు క్లెమెంట్ అండ్ నేను డిప్లొమా సెకండ్ ఇయర్ సివిల్ డిపార్ట్మెంట్లో చదువుతున్నాను ఆంధ్ర పాలిటెక్నిక్లో. టెక్ ఫెస్ట్ జరుగుతుంది. ఆ టెక్ ఫెస్ట్లో ప్రాజెక్ట్ నేమ్ వచ్చి diaphragm wall, section view of diaphragm wall.
Hemant. నే మేము చేసిన ప్రాజెక్ట్ ఏమొచ్చి diaphragm section of diaphragm wall. అంటే డయాఫ్రమ్ వాల్ క్రాస్ సెక్షన్ ఎలా ఉంటుంది, లోపల ఏమేమి ఉంటాయి, అది ఆ సాయిల్ లేయర్స్ అన్ని చూపె.
ఇప్పుడు మామూలుగా మనం పోలవరంలో డైలీ వింటూ ఉంటాం sir, diaphragm wall, diaphragm wall, diaphragm wall. ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ ఏంటనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. మామూలుగా డయాఫ్రమ్ వాల్ అనేది ఈ యొక్క డ్యామ్ని కింద సీపేజ్ అవుతుంది సార్. మామూలుగా డ్యామ్ అంటే ఏంటంటే వాటర్ని స్టోర్ చేసి అటు సైడ్ వెళ్ళకంటే ప్రివెంట్ చేస్తుంది సార్. అది మనకి డ్యామ్ యొక్క లక్షణం. ఇప్పుడు ఏం చేస్తుంది అంటే మేము డ్యామ్ యొక్క అటు సైడ్ అబ్స్ట్రక్ట్ అవ్వకుండా ఉండడానికి ఆ డ్యామ్ డిజైన్ చేస్తారు ఆల్రెడీ. దాని యొక్క హై ఫ్లడ్ లెవెల్ బట్టి డిజైన్ చేస్తారు డ్యామ్. కానీ కింద ఉన్న సీపేజ్ని ప్రివెంట్ చేయలేదు. ఆ సీపేజ్ని ప్రివెంట్ చేయడానికి మేము ఈ డయాఫ్రమ్ వాల్ అనేది కన్స్ట్రక్ట్ చేసాం సార్. ఇప్పుడు ఈ డయాఫ్రమ్ వాల్ ఏం చేస్తుంది అంటే ఈ వాటర్ని అప్ స్ట్రీమ్ నుంచి డౌన్ స్ట్రీమ్ వైపు వెళ్ళకుండా ప్రివెంట్ చేస్తుంది సార్. ఈ డయాఫ్రమ్ వాల్ మేము ఎక్కడి వరకు కన్స్ట్రక్ట్ చేసామంటే up to hard track, hard track అంటే హార్డ్ కోర్ రాక్ వరకు కన్స్ట్రక్ట్ చేసాం సార్. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ వాటర్ అనేది అప్ స్ట్రీమ్ నుంచి డౌన్ స్ట్రీమ్ వరకు సీపేజ్ అవ్వదు. దీని ఏమనేది అంతే సార్. ఇప్పుడు దీన్ని పోలవరంలో up to four hundred feets వరకు పెట్టేస్తాం మేము అనేది. దాని లెవెల్ బట్టి మేము అకార్డింగ్ టు పోలవరం ప్రాజెక్ట్ బట్టి డిజైన్ చేస్తాం సార్ దీన్ని.
ఇక్కడ మనకు కనిపిస్తుంది పోలవరం ప్రాజెక్ట్ మోడల్, అంటే నమూనా కనిపిస్తుంది అనమాట. సో నిజానికి పోలవరం ప్రాజెక్ట్ ఏ విధంగా ఉంటుంది, డయాఫ్రమ్ వాల్ అనేది ఈ ప్రాజెక్ట్ ద్వారా మనకి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఒకవైపు నీరుతోటి స్టోరేజ్ అటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. యువతల ప్రక్క ఆ స్టోరేజ్ అయిన నీరు యువతలకు రాకుండా ఉన్నటువంటి డయా వాల్ ఫ్రమ్ అనేది కట్టినట్టుగా ఇక్కడ ఈ విద్యార్థులు చేసిన ప్రాజెక్టులో మనకు కనిపిస్తుంది. నిజానికి ఇక్కడ ఇప్పుడు కడుతున్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ కూడా ఈ నమూనాని లేకపోతే ఈ సిస్టాన్ని ఉపయోగించి డయా వాల్ ఫ్రమ్ అనేది కట్టడం జరుగుతుంది. సో ఇటువంటి టెక్నాలజీ తోటి కట్టడం వల్ల ప్రాజెక్టు కొన్ని తరాల పాటు ఉండడంతో పాటు మంచిగా నీటిని సప్లై చేయడానికి అవకాశం ఉంటుందని ఈ విద్యార్థుల ప్రాజెక్ట్ ఉద్దేశం. Thank you for watching.